Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కూటమి పాలనలో అమలవుతున్న సంక్షేమం, జరుగుతున్న అభివృద్ధిపై ప్రజల్లో సంతృప్తి కనబడుతోందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. శనివారం మేడేకుర్రలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. గ్రామంలోని ఇంటింటికి వెళ్లి ప్రజలతో మాట్లాడారు. అందుతున్న సంక్షేమం, జరుగుతున్న అభివృద్ధి పనులపై ఆరా తీశారు. తరువాత ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ వైసీపీలా తమది పరదాల పాలన కాదని ప్రజాపాలన అని తెలిపారు.
గవర్నమెంట్ పథకాలు ఏమైనా వచ్చినాయా మన ఇంట్లో? అన్నీ వచ్చినాయా? ఏమి వచ్చినాయి మనకి? పెన్షన్ పెన్షన్ ఎంత వస్తుందండి?
ఆరు
ఆరు వేలు ఇస్తుంది. అది ప్రతి నెల ఒకటో తారీఖు వస్తుందండి.
మంది
మరి చంద్రబాబు గారు రాకముందు పెన్షన్ ఎంత అండి మీకు?
ఎంత? నాలుగు వేలు.
ఇప్పుడు దివ్యాంగులకి మీకు మూడు ఆరు వేలు మూడు మూడు వేలే మూడు వేలల్లా ఆరు వేలు అయింది.
మీకు ఎంత అండి? అప్పుడు నాలుగు వేలండి. మూడు వేలు. అవునండి, అవును.
మీకు ఇంతకుముందు మూడు వేలు వచ్చేది చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వకముందు. మూడు వేలల్లో ఇప్పుడు ఆరు వేలు అయింది, డబుల్ అయింది కదండి పెన్షన్.
ఐదు వందలది మూడు వేలు అయింది, మూడు వేలు ఆరు వేలు అయింది. ఫస్ట్ ఐదు వందలు దిగలేదు.
ఇది మనకి గ్యాస్ బండలు కూడా డబ్బులు పడుతున్నాయి కదా, మూడు బండలు సంవత్సరానికమ్మా, మూడు బండలకి మీకు డబ్బులు మీ అకౌంట్లో వేసేస్తున్నారు. పిల్లలు ఎవరైనా ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారా?
మన ఉందండి మీకు ఏంటండి?
పెద్దది మనకెంత మనకంటే రీఎంబర్స్మెంట్ అవుతుంది.
మనకంటే ఉన్నాడండి.
రీఎంబర్స్మెంట్ పిల్లలు అయితే ఈ మధ్య వాళ్ళకి కూడా పదమూడు వేలు వేసారు.
మనీ ఎక్కడా? మనీ ఎలా రా?
ఎంతమంది పిల్లలు ఉన్నా వేసారు. సరే, ఇంకా నాలుగు వేలు ఒకటో తారీఖు వచ్చేస్తామ్మా. గ్యాస్ సిలిండర్ పడేదల్లే. పిల్లలు ఎవరైనా చదువుకుంటున్నారా? ఎంతమంది పడిందమ్మా? ఇద్దరు పిల్లలు. రెండు పదమూడు ఇరవై ఆరు మీకు మీకు ఇద్దరు ఇద్దరు పడ్డాయమ్మా. మిగతా పథకాలు కూడా జరుగుతాయి.
ముందు గవర్నమెంట్
రేపు మిగతా మీ బస్సు ప్రయాణం కూడా ఉచితం ఉంది. ఆగస్టు పదిహేను నుంచి ఎక్కడికి వెళ్ళాలంటే ఫ్రీగా వెళ్ళిపోవచ్చు మీరు. మిగతా కార్యక్రమాలు కూడా ఇలాంటివి కూడా వస్తాయి, టైం పడతాయి.
అటు ఇటు తిరిగితే బాబు నువ్వు.
రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బందులు తెలుసు కదా, రాజధాని కట్టాలి, పోలవరం కట్టాలి, ఇంకో రోడ్లన్నీ బాగు చేయాలి, ఇలాంటివన్నీ అవుతున్నాయి. ఒక్కొక్కటి అన్ని జరుగుతాయి. మీరందరూ ఆశీర్వదించాలి.
ఈవిడికి పడ్డా, వీళ్ళ ఇంట్లో పడ్డాయటండి.
హ్యాపీ కదా? ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
వీళ్ళ ఇంట్లో.